ఆరునూరు అయినా మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో సింహాసనం మీద కూర్చునే యోగం ఒక వ్యక్తి కారణంగా భారీ మార్పులు ముందే చెప్పేస్తున్నా, జాగ్రత్త పడండి. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది? రెండు వేల ఇరవై ఐదులో వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతుంది? ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి? అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ఆటంకాలను అధిగమించి విజయాలని చేరుకుంటారు. ఆర్థిక విషయాల్లో ముందడుగు వేస్తారు. మీ శక్తిని సత్ఫలితాల కొరకు ఉపయోగించండి, మంచి జరుగుతుంది. శివారాధన మీకు కొత్త దారులను చూపుతుంది. గ్రహబలం తక్కువగా ఉండే సమయంలో ఆత్మవిశ్వాసంతో చేసే పనులు చక్కటి విజయాన్ని అందిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు విజయాన్ని చేకూరుస్తాయి. ఉద్యోగంలో మీరు చేపట్టిన పనులకు గుర్తింపు కూడా లభిస్తుంది. కుటుంబ సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించాలి. వ్యాపారంలో నూతన అవకాశాలు అన్వేషించండి. ఆధ్యాత్మిక ధ్యానం మానసిక ప్రశాంతతను కూడా కలిగిస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకుంటే మీకు అన్ని విధాలుగా కూడా చాలా మేలు జరుగుతుంది. మీనరాశి వారికి వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు చూడలేనటువంటి అదృష్టకరమైనటువంటి మార్పులు మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కూడా మీకు కనిపిస్తూ ఉంది. ఆరు నూరు అయినా సరే మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు చక్కటి మార్పులను తీసుకువస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు.
ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో భారీ మార్పులు అయితే ఈ సమయంలో కలగబోతూ ఉన్నాయండి. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేని రీతిలో మారుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాలి. ఊహలకి అందని మార్పులు మీ జీవితంలో ఈ సమయంలో మీకు కలగబోతూ ఉన్నాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం వలె మారబోతూ ఉంది. ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఒక ప్రత్యేకమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. సంవత్సర ప్రారంభం మీకు అద్భుతంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు ఏదైనా సరే కొత్తగా మరియు వినూత్నంగా ఏదైనా చేస్తారని చాలా అంచనా వేయవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీ ఆరోగ్యపరంగా మీకు చాలా సంతోషాన్ని కూడా కలిగిస్తుంది. మీ మంచి ఆరోగ్య స్థితి మిమ్మల్ని జీవితాన్ని ఆనందించడానికి అనుమతిస్తుంది. విజయవంతమైన ఉద్యోగులు వారి యొక్క విజయాలను ప్లాక్ చేసుకుంటారు. ఈ సంవత్సరం వివాహిత జంటల విషయంలో కూడా అపారమైన ఆనందాన్ని కలిగిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రేమ మీ జీవితంలో ప్రవహించే అవకాశం అధికంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని బేషరతుగా ప్రేమిస్తారు మరియు అన్నీ కూడా మంచి మరియు చెడు సమయాల్లో కూడా మీకు మద్దతు ఇస్తూ ఉంటారు. మీ ప్రేమ మరియు మీకు ప్రేరణ బలం యొక్క గొప్ప మూలం అవుతుంది మరియు కొన్ కొత్తగా పెళ్ళైన జంటల మనస్సులో ప్రతిరోజు పెరుగుతూనే ఉంటుంది. మీ తల్లిదండ్రులు కావాలని కోరుకుంటూ ఉన్నట్లయితే కనుక ఇది కుటుంబ నియంత్రణకు కూడా అనుకూలమైనటువంటి సంవత్సరం. మీ యొక్క అదృష్టం మీకు పనిచేస్తుంది. మీ సంతానం కూడా కలుగుతుంది. లేదా పిల్లలకి సంబంధించి ఏవైనా సరే సమస్యల నుండి మీరు ఈ సమయంలో బయటకు పడగలుగుతారు. ఆర్థికంగా మాట్లాడినట్లయితే కనుక మీరు శక్తివంతమైన స్థితిలో అయితే ఈ సమయంలో ఉంటారండి. మీ ఆదాయ గ్రాఫ్ పైకి ట్రేడ్లను చూపిస్తూ ఉంటుంది. అంతేకాదు, అంచనాల ప్రకారం మీరు లాభదాయకమైన ప్యాకేజీలతో కూడా కొత్త ఉద్యోగాన్ని ఈ సమయంలో పొందవచ్చు. విధి మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి ఉత్తమ అవకాశాలను అందిస్తుంది. మీ ఖర్చులు ఒక నియంత్రణలో ఉంటాయని మరియు మీ యొక్క వ్యాపారం మీకు అధిక లాభాలను ఇస్తుందని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిరంతర ఆదాయ ప్రవాహం మీకు ఆర్థికంగా తోడ్పడడంలో సందేహం అయితే లేదు. విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా అద్భుతమనే చెప్పాలి. చాలా అదృష్టకరమైన జీవితాన్ని వీరు అనుభవిస్తారు. భవిష్యత్తులో తమ నుండి శనిదేవుడు మీ యొక్క పన్నెండవ ఇంటి గుండా వెళతాడు. మీ యొక్క విదేశీ కార్యకలాపాలకు సంబంధించి మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ సంవత్సరం మీ యొక్క వ్యాపారానికి అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. మార్చి నెల రెండు వేల ఇరవై ఐదున శనిగ్రహం మీనరాశిలో మొదటి ఇంటి గుండా సంచరిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ కాలంలో మీ యొక్క ఆరోగ్యానికి మీ యొక్క ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా చాలా అవసరం. మీ మానసిక ఆరోగ్యం కూడా చెదిరిపోతుంది. శని ఉనికి మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా గందరగోళాన్ని కూడా సృష్టిస్తుంది. మీరు ఈ కాలంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే కనుక మీరు తెలివిగా ఆలోచించి మే నెల రెండు వేల ఇరవై ఐదులో రాహు మీనం యొక్క పన్నెండవ ఇంటి నుండి మరియు కేతువు దాని యొక్క ఆరవ ఇంటి నుండి సంక్రమిస్తారు. దీని కారణంగా ఖర్చులు, కుటుంబ అశాంతి మరియు కొన్ని పెద్ద వివాదాలు కూడా కలగవచ్చు. కనుక జాగ్రత్తలు తీసుకోండి.
ప్రతి బుధవారం రోజున కూడా గణేశునికి ఇరవై ఒక్క తమలపాకులు సమర్పించడం వలన మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీనరాశి వారి యొక్క జాతకం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం వారి యొక్క వార్షిక జాతకం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు అద్భుతమైనటువంటి విజయాన్ని కూడా అందిస్తుంది. మీ వ్యాపారం మరియు అధిక ఉత్పాదకను చూపుతుంది. మీరు అపారమైన లాభాలు పొందుతారు. ఈ సంవత్సరం మీ యొక్క పూర్వీకుల ఆస్తి నుండి కూడా మీరు చాలా డబ్బు సంపాదిస్తారని గ్రహ కదలికలు మీకు భరోసా ఇస్తాయి. మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లాభదాయకమైన ఒప్పందాలు చేసుకోగలరని చాలా అంచనా వేయబడుతుంది. మీ ఆదాయం అంతకు అంతా కూడా పెరుగుతుంది. మీ ఖర్చులు కూడా తగ్గుముఖం పడతాయని చెప్పడం చాలా బాగుంది. ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం అదృష్టాన్ని అనుగ్రహిస్తుంది. ఇది మీ యొక్క ఆర్థిక విషయాల వైపు మీ ప్రతి అడుగుకు కూడా మద్దతుని అందిస్తుంది. మీ ఖర్చులను బడ్జెట్ చేయడం మరియు మీ డబ్బు విషయాలలో చురుకైన చర్యలు తీసుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించే ముందుగా మీ యొక్క ఆర్థిక స్థితిని తనిఖీ చేయడమే మంచిది. ఆలోచనాత్మక నిర్ణయం మాత్రమే మీకు ప్రయోజనాలను తెస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మధ్యకాలానికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుందండి. మీరు ప్రయోజనకరమైన స్థితిలో కూడా ఉంటారు. మీరు మీ యొక్క డబ్బును శుభకార్యాల కొరకు ఖర్చు చేయాలి అని అనుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభంలో మీ పన్నెండవ ఇంటి ద్వారా శనిదేవుడి సంచారం కారణంగా మీరు మీ యొక్క విదేశీ వ్యాపారం నుండి కూడా ఖచ్చితంగా ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మీ వ్యాపారం విషయానికి వస్తే ఈ సమయం మీకు వరం కంటే తక్కువగా ఉండదు. ఉద్యోగరీత్యా తరచుగా ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. మీరు విదేశీ ప్రదేశానికి వెళ్ళడం ద్వారా కూడా మిమ్మల్ని మీరు స్థిరపరచుకునే అవకాశాలని పొందుతారు. మీ అయస్కాంత వ్యక్తిత్వం ఫలితంగా మీరు బలమైన వ్యాపార సంబంధాలను కూడా ఏర్పరచుకోవచ్చు. మీ యొక్క స్మార్ట్ వ్యూహాలు ఈ సంబంధాల నుండి గణనీయమైన లాభాలను పొందేందుకు మిమ్మల్ని అనుమతిస్తాయి. భగవంతుని ఆశీస్సులు ఈ సంవత్సరం మీకు ఎల్లప్పుడూ కూడా ఉండేలాగా మీకు వ్యతిరేకంగా కుట్రలు చేసేవారికి కొరత అనేదే ఉండదు. కానీ మీరు ప్రతి కష్టాన్ని కూడా తప్పించుకుంటూ ఉంటారు. మీరు మంచి ఆర్థిక స్థితిలో ఉన్నందున ఎక్కువ లాభాలను సంపాదించడానికి మీరు భూమి, భవనాలు, వాహనాలు, రత్నాలు మరియు ఆభరణాలలో పెట్టుబడి పెట్టాలని సలహా ఇస్తారు. మే నెల రెండు వేల ఇరవై ఐదులో ఆరవ ఇంటి నుండి మీనం మరియు కే కేతువుల పన్నెండవ ఇంటి గుండా రాహు సంచరించడం కారణంగా మీరు మీ జీవితంలో అకస్మాత్తుగా డబ్బు కష్టాలను అనుభవించవచ్చు. దురదృష్టవశాత్తు మీ ఖర్చులు కూడా విపరీతంగా పెరగవచ్చు. ఈ ప్రతికూల పరిస్థితులను నివారించడానికి మీరు కష్టపడి సంపాదించిన డబ్బును తెలివిగా ఖర్చు చేయాలి మరియు మీ యొక్క వికృత ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.